యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 15, కీర్తన 16. 15వ కీర్తనలో మొదటి వచనంలో దేవుని యొక్క పరిశుద్ధ పర్వతముపై నివాసం ఉండగలిగిన వాడు ఎవరు, దేవుని యొక్క డేరాలోనికి వెళ్ళగలిగిన వాడు ఎవరు అని రాస్తున్నాడు. అంటే దావీదు ఆ పర్వతాన్ని లేక ఆ డేరాన్ని చూడగలుగుతా ఉంటున్నాడు. కానీ ఆయన ఇక్కడ మాట్లాడేది ఏదో ఒక భౌతికమైన స్థలానికి వెళ్ళడం కాదు, కానీ వాస్తవంగా దేవుని సన్నిధికి వెళ్ళడం గురించి, దేవుని సన్నిధిలో నిలబడే ఆ వ్యక్తి గురించి ఆయన ఇక్కడ ప్రస్తావించడం మనం చూడొచ్చు. రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఎవరి నడకైతే నిర్దోషంగా ఉంటారు. కనుక దేవుని సన్నిధికి వెళ్ళి ఒకడు నిలబడాలి అని అంటే తన నడక చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఆ నడక ఎట్లా వస్తుంది? దాని వెనకాల విశ్వాసం ఉండాలి. ఎందుకు అని అంటే ఈ ప్రపంచం ఏంటో యథార్థంగా నడిచినా ప్రపంచం జీతం ఇవ్వదు, ప్రపంచం మెచ్చదు, ప్రపంచము ఏ విలువ ఇవ్వదు. కనుక ఒకవేళ దేవుని మీద విశ్వాసం లేకపోతే యథార్థంగా నడవడానికి అర్థమే ఉండదు. అసలు యథార్థంగా నడవాలి అనే ఆ మనసు కూడా రాదు. కనుక ఈ దేవుని సన్నిధికి వెళ్ళి ఉండే వ్యక్తి యొక్క మొదటి లక్షణం గురించి ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నిర్దోషమైన నడక, రహస్యమైన నడక కూడా బాగుండాలి. ఎందుకు అనంటే నా దేవుడు నన్ను చూస్తున్నాడు. దేవుని ఒక్కొక్క గుణగణము మన జీవితంలో ఒక్కొక్క కోణాన్ని సరిచేస్తుంది. దేవుడు సర్వాంతర్యామి అనే మాట కనుక మనం నమ్మితే అప్పుడు ఖచ్చితంగా మనము యథార్థంగా నిర్దోషిగానే నడవాల్సిన వారమై ఉంటున్నాం. అంతేకాదు ఆయన అంటున్నాడు, ఆ వ్యక్తి నీతిగా చేస్తాడు. ఇప్పుడు నీతి అని అంటే అది దేవునిపై విశ్వాసంను బట్టి పుడతాది. అందుకనే పాత కొత్త నిబంధన చెప్తున్న మాట, నీతిమంతుడు ఎట్లా తీర్చబడతాడు అని అంటే విశ్వాసం ఉంచాడు కనుక. అబ్రాహాం దేవుడిని నమ్మెను, అది అతను నీతిగా ఎంచబడతా వచ్చింది. నీతి అని అంటే విశ్వాసమును బట్టి పుట్టేది. ఇప్పుడు కొత్త నిబంధన చెప్తున్న మాట రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో, నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకుతాడు. విశ్వాసము బట్టి ఒక నీతిమంతుడు అవుతాడు. అదే విశ్వాసమును బట్టి ఈ వ్యక్తి బతుకుతాడు కూడా. అది కూడా ఒక నీతి యొక్క నడక. కనుక దేవుని యొక్క స్వభావాన్ని నమ్మడము అనేది మన యొక్క నీతిగా మనం ఇక్కడ చూడొచ్చు. మూడవదిగా ఆయన ఈ రెండవ వచనంలో మాట్లాడుతూ హృదయపూర్తిగా సత్యము మాట్లాడేవాడు. అంటే బయటకు బాగుందేమో, బయటికి మాటలు బాగున్నాయేమో, సత్యం బాగుందేమో, కానీ హృదయంలో నుంచి రావాలి. సో ప్రభు మనలను సరిగ్గా దృష్టిస్తూ ఉంటున్నాడు అనే అవగాహన ఎప్పుడైతే ఉంటుందో, నిర్దోషమైన నడక, రహస్యం ఎవ్వరికి ఎరగని హృదయంలో నుంచి సత్యము, ఆ తర్వాత విశ్వాసముతో నడక, ఎప్పుడైతే ఇవన్నీ లోపల జరిగేవి, రెండో వచనంలో ఉంటున్న విషయాలన్నీ కూడా లోపల ఆ వ్యక్తి అనుభవించే విషయాలు. కనుక లోపల ఆ వ్యక్తి ఏవైతే అనుభవిస్తూ ఉంటున్నాడో ఆ తర్వాత వచనం దగ్గరికి వచ్చేటప్పటికి అవి బయటకు వస్తూ ఉంటున్నాయి. కనుక లోపల ఉంటున్న నమ్మకం అనేది ప్రవర్తనలో ఖచ్చితంగా వస్తేనే అది యథార్థమైన నమ్మకం. లేకపోతే మనం ఏదో మానసికంగా అనుకుంటున్నాం తప్ప, అభిప్రాయం కలిగి ఉన్నాం తప్ప, లేకపోతే మంచిది అనే ఉద్దేశం కలిగి ఉన్నాం తప్ప గట్టి నమ్మకం లేదు. గట్టి నమ్మకం ప్రవర్తనపై ఖచ్చితంగా ప్రభావము చూపిస్తుంది. ప్రవర్తన ఒకేసారి తారాస్థాయిలో మారకపోవచ్చేమో కానీ ప్రవర్తనపై ఖచ్చితంగా ప్రభావము చూపిస్తుంది. అంతేకాకుండా నీ యొక్క లోపల ఉంటున్న విశ్వాసము నిజమైనదైతే క్రియలు ఖచ్చితంగా కనపడతాయి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది క్రియలు లేని విశ్వాసం మృతము అని. ఇక్కడ ఏంటా క్రియలు? 3వ వచనంలో ఆయన అంటున్నాడు, తన నాలుకతో ఎవరికి మీద కొండాలు చెప్పడు. ఎందుకు కొండాలు చెప్పడు అని అంటే ఎదుటి వ్యక్తి దేవుని స్వరూపంలో ఉన్నాడు అని ఆ వ్యక్తికి విలువిచ్చి కొండాలు చెప్పడు. ఇలా లోపల బాగా ఉంటే, లోపల ఉద్దేశాలు, లోపల దేవునితో సంబంధం, లోపల దేవుని యొక్క గుణగణాలు, దేవుని యొక్క వ్యక్తిత్వంపై నమ్మకం ఉండి, ఆ నమ్మకము వాస్తవమైన నమ్మకం అయితే దాని వెలుగులో మనం ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడు మన మాట అనేది ఈ 3వ వచనం అంతట్లో కూడా మాట తీరు గురించే మాట్లాడుతున్నాడు. కనుక కొత్త నిబంధన కూడా చెప్తున్న మాట, ఒకడు మాట విషయంలో అనింద్యుడైతే వాని జీవితం అంతా బ్లేమ్లెస్గానే ఉంటున్నాడు. కనుక లోపల మన విశ్వాసం అనేది ఎలా పరీక్షించవచ్చు అని అంటే మన మాటతో పరీక్షించవచ్చు. ఇతరులతో సరిగ్గా మాట్లాడతాం, చుట్టుండే వాళ్ళతో సరిగ్గా మాట్లాడతాము, ఆ తర్వాత వేరే వాళ్ళ మీద మనం బురద చల్లే పని చేయము. ఎందుకు అని అంటే మనం ఇతరుల్ని విలువనిస్తాం. దేవునితో బాగుంటాను కానీ పక్కోడితో బాగోను అనేది అసంభవం. ఒకడు నిజముగా దేవునితో బాగుంటే వాడు పొరుగు వానితో కూడా బాగుంటాడు, బాగుండాలి కూడా. పొరుగువాడు బాగలేకుండా ఉండొచ్చేమో కానీ ఈ వ్యక్తి వైపు నుంచి చూస్తే ఈ వ్యక్తి మాత్రం ఖచ్చితంగా బాగుంటాడు. అంతేకాకుండా 4వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ వ్యక్తి దుష్టుడిని ద్వేషిస్తాడు అని రాస్తున్నాడు. ఇప్పుడు దుష్టుడిని ద్వేషించడము అని అంటే దుష్టుని నాశనాన్ని కోరుకోవడం కాదు, కానీ దుష్టుడిని ద్వేషించడం బట్టి, అంటే ఆయన చేస్తున్న దుష్టత్వాన్ని ద్వేషించడం, ఆ ద్వేషంను బట్టి ఆ దుష్టుణ్ణి మనము పశ్చాత్తాపం వైపు తీసుకొని రావాలని, ఒప్పుకోలు వైపు తీసుకొని రావాలని, ఆ దుష్టుణ్ణి మనం ద్వేషించడం బట్టి ఆ వ్యక్తి ఎట్లోకట్లా తాను దాన్ని ఒప్పుకొని ప్రభుత్వం సరిచేయబడాలని అట్టి పరిశుద్ధమైన ద్వేషం ఉండాలి. కానీ కొత్త నిబంధన శత్రువుని ప్రేమించమని చెప్తే అది, దూషించే వారిని ఆశీర్వదించమని చెప్తే అది, మనకి విరోధంగా ఉంటున్న వారి కొరకు ప్రార్థన చేయమని చెప్తుంది. కనుక మనము చాలా జాగ్రత్తగా ఈ యొక్క మాటను అర్థం చేసుకోవాలి. దుష్టుణ్ణి ద్వేషించడము అని అంటే ఆ వ్యక్తి పశ్చాత్తాపపడ్డానికి ఆ ఉద్దేశంతో ద్వేషించడమే కానీ నాశనం కొరకు ద్వేషించడం కాదు. ఎందుకనంటే దేవుని మనసు కాదు కూడా కాదు. దేవుడు దుష్టుడు దుష్టత్వంలో నాశనం అవుట తనకి ఇష్టం లేడు, కానీ ఆ వ్యక్తి తన పశ్చాత్తాపపడి బ్రతకాలనేది ఇష్టము అని పాత నిబంధనలో మనం చూడొచ్చు. మెటికి దేవునితో ఉంటున్న వారిని ఘనపరిచే వ్యక్తి అంటే సహవాసంలో ఉండడానికి ఇష్టపడే వ్యక్తి. దేవునితో బాగుంటే దేవుని ప్రజలతో కూడా, దేవుణ్ణి గణపరిచే ప్రజలతో కూడా ఉండడానికి మనస్సు ఇచ్చి చాలా చక్కగా అనుభవించే ఆ స్థాయిలో ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు నొప్పేసినా కానీ వాళ్ళు ప్రమాణమును తప్పరు. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే వాళ్ళు ఈ భౌతికమైన జీవితం వరకే చూడట్లేదు, సుఖం వరకే చూడట్లేదు, కానీ శ్రమైనా పర్వాలేదు, అవతల దేవుని దృష్టికి బాగుండడానికి కొంచెమంత నష్టం, కొంచెమంత శరీరము నలిగినా పర్వాలేదు అన్న దృష్టికోణంలో వీళ్ళు సాగుతారు. కేవలం వాళ్ళ భక్తి ఇక్కడ లబ్ధి కొరకు కాదు, కానీ వాళ్ళు చేసే భక్తి ఇక్కడ నొప్పైనా కానీ అవతల ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు లెక్క చెప్ప తగినదిగా ఉండేదే నిజమైన భక్తి. చివరికి 5వ వచనంలో ఒక ప్రాముఖ్యమైన మాట చెప్తున్నాడు. వాళ్ళు పేదవాళ్ళకి అప్పు మిత్తి కోసము లేకపోతే వడ్డీ కోసము ఇవ్వరు అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఇక్కడ బైబిల్ వడ్డీకి విరోధంగా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనము లేవియ కాండము 25వ అధ్యాయము 35 నుంచి 38 వరకు చదువుతామో, ఈ మధ్యలో ఆ పేదవాళ్ళు నాశనం అయిపోకుండా ఉన్నట్లు వాళ్ళకి మీరు ఇచ్చిన దాని మీద వడ్డీ తీసుకోవద్దు, అంతేకాకుండా వాళ్ళకి మీరు పెట్టిన భోజనం మీద లాభం సంపాదించొద్దు, ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నేను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఒక మాట పట్టుకొని మనం వైపరీత్యమైన తీర్మానాలు లేకపోతే తాత్పర్యాలకి మనము చేరకూడదు. ఎప్పుడైతే ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 19-20 వచనాల్లో మనం చూస్తామో, 19 వచనంలో చాలా స్పష్టంగా చెప్తున్నాడు, పేదోళ్ళ మీ సొంత ఇశ్రాయేలీలైన సహోదరులకి పేదరికంను బట్టి మీరు మిత్తిని లేక వడ్డీని సంపాదించొద్దు అని అంటున్నారు. అయితే 20వ వచనంలో అంటున్నాడు, అన్యుల దగ్గరకు వచ్చేటప్పటికి మీరు వడ్డీగా ఇవ్వచ్చు, మీరు వడ్డీ సంపాదించొచ్చు అని చెప్తా ఉంటున్నాడు. చాలా స్పష్టంగా ఇశ్రాయేలు కానప్పుడు మీరు వడ్డీ తీసుకోవచ్చు. ఎందుకు అని అంటే దేవుడు మీరు వెళ్ళే ఆ దేశంలో మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఇశ్రాయేల్కి ఇవ్వడు వడ్డీ కోసం, కానీ అన్యుల దగ్గర నుంచి తీసుకోవచ్చు అని చెబుతా ఉంటున్నాడు. దీన్నే కొత్త నిబంధన భాషలో యేసుప్రభువారు ఉపమానం చెప్తున్నప్పుడు మత్తయి సువార్త 25-27వ వచనంలో ఆయన, నువ్వు ఇది నీ దగ్గర ఇలా పెట్టుకునే బదులు నువ్వు వ్యాపారస్తులకి ఇచ్చుంటే, బ్యాంకులో వేసుంటే కనీసం వడ్డీ అన్న వచ్చేది కదా. అంటే ఇక్కడ ఆయన వడ్డీ అనే ఈ యొక్క న్యాయము లేకపోతే ఈ విధి ఎందుకు పెట్టారు అంటే పేదోళ్ళని బ్రతికించడానికి, పేదోళ్ళని పోషించడానికి ఇచ్చిన నియమము తప్ప ఇది వ్యాపారంలో లేక ఆర్థిక ఎదుగుదల కొరకు ఇచ్చిన నియమం కానే కాదు.
కనుక ఈ విషయాలన్నీ చేసిన వాడు నిత్యము నిలబడతాడు అని చెబుతా ఉంటున్నాడు. అయితే ఈ విషయాలు మనం చేస్తామా అని అంటే మనం నిలబడే నీతి విధానం చాలా వేరు. కీర్తన 15 యేసుక్రీస్తు ప్రభు వారిలో నెరవేర్చబడతా వచ్చింది. యేసు ప్రభు వారిలో నెరవేర్చబడతా వచ్చిన కారణాన్న అది మనలో కూడా నెరవేర్చబడింది. యేసు ద్వారా మనలో కూడా నెరవేర్చబడింది. కనుక మనం నిలబడే నీతి, నీతి చేసిన దాన్ని బట్టి మనం నీతిమంతులం అవ్వం. కాబట్టి పాత నిబంధన వ్యక్తులు ఇశ్రాయేలీలు క్రియలను బట్టి నీతిని వాళ్ళు వెంబడిస్తూ వచ్చారు. మనమైతే యేసుక్రీస్తు ప్రభువారి క్రియలన్నీ చేశాడు, నీతంతా నెరవేర్చాడు. కాబట్టి ఆయన మీద విశ్వాసమును బట్టి మనం నీతి మీద ఆధారపడతాం తప్ప మనము నీతి మీద మన క్రియలను బట్టి ఆధారపడే వాళ్ళం కాదు. కీర్తన 16 ఎప్పుడైతే వస్తామో ఇక్కడ ఈ కీర్తన 16లో ఒక విశ్వాసి గురించి రాస్తా ఉంటున్నాడు. 3 భాగాలుగా ఈ కీర్తన రాస్తున్నాడు. మొదటి భాగం మొదటి 4 వచనాలు ఒక విశ్వాసి యొక్క రుజువులేంటి. మొదటి వచనంలో నీలోనే నేను ఆశ్రయం పొందుతున్నాను అంటే తన భరోసా తాను దేవుడి మీదే పెడతా ఉంటున్నాడు. ఏ విషయంలో అయినా చాలాసార్లు దేవుని మీద మనం బరువు పెట్టేటప్పుడు లేక భరోసా పెట్టేటప్పుడు ఉట్టి ఆత్మీయ విషయాలకే పెడతాం కాదు. భౌతికమైన విషయాలు, ఆరోగ్యమైన విషయాలు, జీవపరమైన విషయాలు, ఆర్థిక విషయాలు, కుటుంబ విషయాలు, సామాజిక విషయాలు, ఉద్యోగ విషయాలు, సహవాసపు విషయాలు, సంఘ విషయాలు, ఆత్మీయ విషయాలు అన్నిటి కొరకై ఆయన దగ్గరికి మనం వచ్చి ఆయనను మనం ఆశ్రయంగా చేసుకోవాలి. ఒకవేళ ప్రభుని అన్నిటికీ మనం ఆశ్రయంగా చేసుకోవట్లేదు అని అంటే మనకి నిజమైన విశ్వాసము లేనట్టే. ప్రభు అన్నిటికీ ప్రభు. ఏదో నీ జీవితంలో ఒక చిన్న మూలకి, ఒక చిన్న కోణాకి, ఒక చిన్న విషయంలో ఆయన ప్రభుత్వము జరిగించేవాడు కాదు. ఆయన సర్వస్వానికి ప్రభు. కనుక మన జీవితాల్లో కూడా అన్నిటి మీద ఆయన ప్రభు, అన్నిటికీ ఆయన దగ్గరికే వెళ్ళాలి. రెండవ రోజు చెప్తున్నాడు రెండవ వచనంలో, ప్రభులో ఆనందం అంటే దేవుడు నా స్వాస్థ్యం, ఇంకా నాకు వేరేది అవసరమే లేదు, వేరే దాంట్లో నేను ఆనందించను అని అంటున్నాడు. కనుక ఒక వ్యక్తి విశ్వాసి అయితే తన ఆనందం ప్రభులో, తన భరోసా ప్రభు మీద ఉంటుంది, తన ఆనందం కూడా ప్రభులో ఉంటుంది. అంతేకాకుండా మూడవ వచనంలో ఆయన విశ్వాసి అయితే ఈయన సహవాసంలో కూడా బాగుంటాడు. ప్రభుని ప్రేమిస్తున్న వాళ్ళతో ఒక ప్రభుని ప్రేమిస్తున్న వాడు సరిగ్గా ఉంటాడు. ప్రభుని ప్రేమించని వాడు ప్రభుని ప్రేమిస్తున్న వాళ్ళతో కలివిడిగా ఈ వ్యక్తి ఎక్కువ కాలము ఉండలేడు. కనుక సహవాసంలో సరిగ్గా లేకుండా నేను విశ్వాసిని అని చెప్పలేము. ఇది కొత్త నిబంధన చెప్తున్న మాట. తన సహోదరుడిని ద్వేషించేవాడు అబద్ధికుడు, వాడికి అసలు ప్రేమ అంటే ఏంటో తెలియదు అని బైబిల్ చెప్తా ఉంది. సత్యం వానిలో లేదు అని బైబిల్ చెప్తా ఉంది. కనుక మనము చాలా జాగ్రత్తగా మనము విశ్వాసులమా కాదా ఈ పరీక్షలో మనం చూడొచ్చు. నాలుగో వచనం దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకా అసలు వేరే అన్య దేవతలన్నింటినీ ఒకే దెబ్బకి తీసేస్తా ఉంటున్నాడు. నేను వారి పేర్లు కూడా నా నోటి మీద తీసుకున్నాను అంటే ఇక నేను వ్యర్థమైన వాటిలో కాలం గడపను, వాటిలన్నిటితో నాకు పనే లేదు, నాకు యేసు సరిపోతాడు, లేక నాకు దేవుడు సరిపోతాడని కీర్తనకారుడు రాస్తాడు. కనుక మనము కూడా ఆ కీర్తనాకారుల వలె విశ్వాసులమైతే, మనం వాస్తవంగా విశ్వాసులమైతే ఆయన మీద అన్ని విషయాల్లో భరోసా, అంతేకాదు, ఆయనే నా ఆనందము, సహవాసంలో సరిగ్గా ఉంటాం, ఇంక ఏది నాకు అవసరం లేదని తృప్తితో బ్రతుకుతాం. ఇప్పుడు రెండో భాగం 5వ వచనం నుంచి 8వ వచనంలో ఆయన విశ్వాసుల యొక్క ఆధిక్యతల గురించి మాట్లాడుతున్నాడు. 5వ వచనంలో ఆయన తన యొక్క భవిష్యత్తు, it makes my Lord secure, అంటే ఆయన నన్ను భద్రపరిచేవాడు. 6వ వచనంలో నాకు నిత్యమైన ఒక అందమైన స్వాస్థ్యముని నిర్మించాడు. 7వ వచనంలో ఆయన నాకు ఆలోచన చెప్తాడు. 8వ వచనంలో ఆయన చేయబట్టుకుని నన్ను నడిపిస్తాడు, నేను ఎన్నడూ కదల్చబడను. కనుక ఇక్కడ చాలా స్పష్టంగా దావీదు ఒక విశ్వాసి యొక్క ధన్యతల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన నడిపింపు ఒక ధన్యత, ఆయన మనతో ఉంటాడు అదొక ధన్యత, ఆయనే మనకు స్వాస్థ్యం అదొక ధన్యత, ఆయన మన భవిష్యత్తును కడతాడు అదొక ధన్యత. చివర 11వ వచనం, 9, 10, 11 వచనాల్లో ఈ యొక్క విశ్వాసి యొక్క భవిష్యత్తు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. తన దేహము క్షేమంగా ఉంటది, అంటే చచ్చిపోయిన తర్వాత కూడా ఈ దేహము కుల్లదు, క్షేమంగా ఉంటది అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. అయితే ఇది వాస్తవంగా యేసుక్రీస్తు ప్రభులో జరుగుతూ వచ్చింది. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 27వ వచనం ఇదే మాటని పేతురు యేసు ప్రభు గురించి మాట్లాడతాడు. అపొస్తలుల కార్యాలు 13వ అధ్యాయము 35వ వచనంలో పౌలు ఇదే మాటని యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఉంటాడు. అంటే యేసు ప్రభు శరీరం కుల్లదు అనే విషయాన్ని చూపిస్తున్నారు. అది ఆయన పునరుద్ధానం, మూడో దినాన్ని తిరిగి లేస్తాడు అనే విషయాన్ని ప్రస్తావించడానికి ఆ మాట రాస్తారు. కనుక ఈ ప్రవచనాత్మకమైన ఈ చివరి మాటలు యేసు ప్రభుకు సంబంధించినవి. యేసు ద్వారా మనం వాటిని రుచి చూడవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ ద్వారానే మేము నీతిమంతులు, నీ ద్వారానే మేము నీతి యొక్క ఫలాలను అనుభవిస్తాం కనుక ఆ ధైర్యం, ఆ భరోసా, ఆ నమ్మకం నుంచి ఎన్నడూ స్వనీతికి మేము తిరగకుండానట్లు సహాయపడుతున్నాము. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.